కుంకుడుకాయ అంటే చాలా మంది కూడా ఆ పేరు వినగానే కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే కుంకుడుకాయతో తలంటి స్నానం అంటే మరి అక్కడి నుంచి పారిపోవాల్సిందే. కుంకుడుకాయ అంత చేదుగా ఉంటుంది మరి. అయితే కుంకుడుకాయని మనం తలంటి స్నానం చేయడానికి మాత్రమే వాడుతూ ఉంటాం. కానీ కుంకుడుకాయ వలన మనకు కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే గనక కంపల్సరిగా వీడియోని మిస్ కాకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక వీడియోలో చూసుకున్నట్లయితే గనక సంపిడేసి కుటుంబానికి చెందినది కుంకుడు చెట్టు. కుంకుడు చెట్టు నుండి కుంకుడు కాయలు లభ్యమవుతాయి. కుంకుడు కాయల్ని దంచి వేడి నీటిలో కషాయాన్ని తయారు చేసి తలస్నానం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. కుంకుడు కాయలోని సెపోనిన్ కారణంగా నురుగా తయారై తలపై ఉన్నటువంటి మలినాలు, దుమ్ము, ధూళి తొలగిపోయి వెంట్రుకలు శుభ్రపడతాయి. కుంకుడు కాయలను వాడాలంటే ఒకప్పుడు కొంత శ్రమ ఉండేది. ఆ కాయలను చితక్కొట్టి వాటిలో గింజలను తీసేయాలి. వాటిని వేడి నీటిలో నానబెట్టి ఆ రసంతో తల రుద్దుకునేవారు. కానీ ఈ రోజుల్లో పొడి రూపంలో కూడాను కుంకుడుకాయ లభ్యమవుతుంది. అలాగే షాంపూ రూపంలో కూడాను షాప్స్ లో దొరుకుతూ ఉంది. కానీ కుంకుడుకాయలు వాడితేనే మంచిది. కుంకుడుకాయ రసం సూక్ష్మ క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. తలలో కురుపులు, చుండ్రు మొదలైన చర్మ సమస్యలు ఉంటే దీనిని వాడడం ఇంకా మంచిది. ఇప్పుడు ఈ కుంకుడుకాయలో ఎన్ని రకాల ప్రయోజనాలు దాగి ఉన్నాయో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ ప్రయోజనాల గురించి మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా అవాక్కైపోతారు. చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మొదట చర్మ ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కుంకుడుకాయలో సహజమైన కండిషనింగ్ లక్షణాలు ఉన్నాయి. అందువల్ల చర్మాన్ని తేమగా మార్చి పొడిబారకుండా సహాయపడుతుంది. సున్నితమైన చర్మం ఉన్నవారు కుంకుడుకాయ వాడితే చాలా మంచిది. లేకపోతే కుంకుడుకాయ నుంచి తయారైన ఉత్పత్తులను అయినా కూడా వాడవచ్చు. అద్భుతమైన క్యాన్సర్ సంహారిణిగా ఇది పనిచేస్తుంది. సబ్బుకి బదులుగా కుంకుడుకాయను వాడవచ్చు. చర్మాన్ని చల్లబరచడమే కాకుండా శుభ్రపరుస్తుంది. కుంకుడుకాయ రసంలో మీకు నచ్చిన ఎసెన్షియల్ ఆయిల్ కొన్ని చుక్కలు కలిపి ఫేస్ వాష్ గా కూడా వాడవచ్చు. స్కిన్ టోన్ మెరుగుపడుతుంది. మొటిమలు మరియు బ్లాక్ హెడ్స్ ను తొలగించుకోవడానికి కుంకుడుకాయ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. తామర, సోరియాసిస్ వంటి అనేక చర్మ వ్యాధులను పరిష్కరించడంలో సహాయపడుతుంది. శిశువులలో డైపర్ దద్దుర్లు నయం చేయడానికి కుంకుడుకాయ రసాన్ని వాడవచ్చు. అయితే ప్రభావిత ప్రాంతంలో రాయడానికి ముందు ప్యాచ్ పరీక్ష చేయాలి. ఇప్పటి వరకు చర్మ ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు జుట్టు ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. కుంకుడుకాయను రసం రూపంలో గాని పొడి రూపంలో గాని వాడవచ్చు. ఈ మధ్య కాలంలో జుట్టు సంరక్షణ ఉత్పత్తుల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కుంకుడుకాయలో ఉండే విటమిన్ A, D, E, K జుట్టుని మృదువుగా, కాంతివంతంగా తయారు చేస్తాయి. కుంకుడుకాయలో సహజ సిద్ధమైన యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన బ్యాక్టీరియా మరియు ఇతర చర్మ ఇన్ఫెక్షన్లు నయం చేయడానికి ఒక మంచి ఎంపిక అని చెప్పుకోవచ్చు. తలలో పేల సమస్య తగ్గించడమే కాకుండా చుండ్రుని కూడా ఇది తొలగిస్తుంది. మంచి కండిషనింగ్ గా పనిచేస్తుంది. కుంకుడుకాయ చేదుగా ఉంటుంది. దీని రసం నురగతో ఉంటుంది. ఇది క్రిమి సంహారిణిగా ఉపయోగపడుతుంది. కుంకుడుకాయలో ఉండే గింజను బద్దలు కొడితే పప్పు ఉంటుంది. ఇది ఉబ్బసాన్ని నివారించడంలో తోడ్పడుతుంది. హిస్టీరియా వ్యాధిలో కుంకుడుకాయ పొగను వేసి ఆ పొగను వాసన పీల్చేలా చేస్తే వారు స్పృహలోకి వస్తారు. హిస్టీరియా రోగికి చితక్కొట్టిన కుంకుడుకాయను నీటిలో పిసికి ఆ రసాన్ని రోగి ముక్కు రంధ్రాల్లో 1 లేదా 2 చుక్కలు వేస్తే వెంటనే స్పృహలోకి వస్తారు. అలాగే చిడుము వ్యాధిలో కుంకుడుకాయ అద్భుతవంతంగా ఉపయోగపడుతుంది. తామర వ్యాధిలో ముందుగా తామర వ్యాధి ఉన్న ప్రాంతంలో కుంకుడుకాయ రసంతో శుభ్రం చేసిన తర్వాత జిల్లేడు పాలు రాయాలి. తేలు, జెర్రీ కాటులకు కుంకుడుకాయ గుజ్జును ఆ ప్రాంతంలో రాయాలి. బాధ పోయేదాకా రుద్దాలి. కుంకుడుకాయల చిక్కటి రసం ఒక్కో ముక్కులో 2 చుక్కలు వేస్తే ఎంతటి తలనొప్పి అయినా కూడా తగ్గిపోతుంది వెను వెంటనే. కుంకుడు ఆకులను తలకు కట్టిన దారుణమైన తలనొప్పి కూడా తగ్గిపోతుంది. దురదలకు, దద్దుర్లకు కుంకుడుకాయ రసంతో స్నానం చేయాలి. కుంకుడుకాయల రసం స్నానం చేయడం ద్వారా మనకు ఉన్నటువంటి చర్మ వ్యాధులను తగ్గించడంలో ఎంతో తోడ్పడుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సాధారణంగా కుంకుడుకాయను మనం తలకు రుద్దుకోవడానికి ఉపయోగిస్తాం. కానీ ఇంటిని శుభ్రం చేయడానికి కూడా కుంకుడుకాయను ఎలా వాడుకోవాలో, ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. మొదట కుంకుడుకాయ రసం ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గిన్నెలో 5 కప్పుల నీటిని పోసి 12 కుంకుడుకాయలు వేసి అరగంట సేపు మరిగించి ఆ నీటిని వడగట్టి గాలి చొరబడని సీసాలో నిల్వ చేయాలి. ఒక స్ప్రే బాటిల్లో పావు లీటర్ నీరు, 15 మిల్లీ లీటర్ల కుంకుడుకాయ రసం, 15 మిల్లీ లీటర్ల వెనిగర్ వేసి బాగా కలిపి కిటికీ అద్దాల మీద స్ప్రే చేసి పొడి క్లాత్ తో తుడిస్తే అద్దాలు తళతళమని మెరుస్తూ ఉంటాయి. ఒక బౌల్లో ఒక కప్పు నీటిని తీసుకుని కుంకుడుకాయ రసాన్ని కలిపి బంగారు ఆభరణాలను అరగంట నానబెట్టి ఆ తర్వాత బ్రష్ సహాయంతో శుభ్రం చేస్తే బంగారు ఆభరణాలు కూడా కొత్త వాటిలా మెరిసిపోతాయని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇంకా ఉపయోగపడుతుందో దీనిలో ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలు.